గాలిపల్లి గ్రామంలో గత మూడు రోజులుగా నిర్వహించినటువంటి పోటీల్లో గాలిపల్లి గ్రామం తరపు నుండి ఈతరం యువజన సంఘ సభ్యులు కబడ్డీ, వాలీబాల్, ఖోఖో, ఇతర అథ్లెటిక్స్ అన్ని క్రీడల్లో అద్భుత ప్రదర్శన కనబరిచి మొదటి స్థానంలో నిలిచిన గాలిపల్లి జట్టుకు ప్రోత్సాహకంగా ఫ్యూచర్లో భవిష్యత్తులో ఇప్పుడు సిరిసిల్లాలో జిల్లా స్థాయి తర్వాత రాష్ట్ర స్థాయి పోటీల్లో ఆడడానికి ప్రోత్సాహకంగా మన గాలిపల్లి మాజీ సర్పంచ్ అరకుటి విజయలక్ష్మి మల్లేశం గారు తమ వంతుగా పిల్లల్ని ఎప్పటికప్పుడు ప్రోత్సహిస్తూ గతంలో కూడా అనేక ఇట్లాంటి చేసిన సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా భవిష్యత్తులో కూడా మీరు మంచిగా ఆడి గ్రామానికి మంచి పేరు, మండలానికి మంచి పేరు తేవాలనే ఉద్దేశంతో, భవిష్యత్తులో మంచి పొజిషన్లో ఉండాలనే ఉద్దేశంతో ఈసారి కూడా మనకు జిల్లా స్థాయిలో పాల్గొనడానికి ప్రోత్సాహకంగా ఇరవై ఐదు వందల రూపాయలు, అదేవిధంగా కప్పులకు కప్పులు కూడా మనకు ప్రోత్సాహ బహుమతిని అందిస్తా ఉన్నారు. ఈ సందర్భంగా ఈతరం యువజన సంఘ
మరి పక్క మన మన పాఠశాలకు కూడా ఆదర్శవంతం. ముఖ్యంగా యువతను చూసి మన పిల్లలు మీ దారిలో నడుస్తారు కాబట్టి మరి ఇక్కడ ఉన్న యువత అంతా కూడా ఈ గ్రౌండ్కు అందుబాటులో ఉన్నటువంటి వాళ్ళు. నిజంగా గాలిపల్లి పేరు అంటేనే మరి పాలిటిక్స్ పరంగా కావచ్చు, మరి ఆటపాటలలో కూడా చదువులో కూడా మంచి పేరుంది. మీరు యువత కూడా వాళ్ళకి ఆదర్శంగా ఉండాలి. వాళ్ళని చూసి పిల్లలు మీరు నేర్చుకోవాలి. సాయంత్రం అయిందంటేనే వాస్తవంగా వాలీబాల్ కానీ ఇంకా బ్యాడ్మింటన్ కానీ అవన్నీ ఆడుతుండే వాళ్ళు. ఇప్పుడు ముఖ్యంగా మనకు అంటే ఒక మంచి వాతావరణం పాఠశాలలో ఏర్పడ్డది. మరి దానికి తగ్గట్టు యువత ఆధ్వర్యంలో, ఈ తరం ఆధ్వర్యంలో మీరు అందరూ కూడా ఆ పిల్లల్ని కూడా మీలాగా ఆటలతో పాటు చదువు మీద కూడా మంచి అలవాట్లు నేర్పాలి. అది కూడా మనందరి బాధ్యత. మీరు మంచిగా ఉండాలి, మన పిల్లల్ని మంచిగా చేసుకోవాలి. మరి దాంతోపాటు మన ఊరికి పేరు వస్తుంది, మన పాఠశాలకు పేరు వస్తుంది. కాబట్టి మీకు ఎట్లయినా ఇంకా ముందు ముందు మీరు ఆటలలో కావచ్చు, ఇంకా మిగతా వివిధ కార్యక్రమాలల్లో దేనికైనా మనందరి సహాయ సహకారాలు ఉంటాయని, మీరు ఇలాగే విజయ పరంపర కొనసాగించాలని. నిన్ననే మరి గుకేష్ మరి ప్రపంచాన్నే జయించినటువంటి చెస్ ఆటగాడు, మరి తెలుగు తేజం. మరి ఇట్లా చదువుతో పాటు ఆటపాటలలో మీకు ఇష్టమైన దాన్ని ఎన్నుకొని సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.